Priyank Kharge R S S గురించి మాట్లాడకపోతే ఆయనకు ఆహారం జీర్ణం కాదు. ప్రియాంక ఖర్గే ఎదుగుదల అంతా తండ్రి కారణంగానే. తన తండ్రి ఆశీస్సుల వల్లే ఆయన తొలిసారి ఎమ్మెల్యే, మంత్రి అయ్యారు. ఆయనకు ఆర్ఎస్ఎస్ గురించే తెలియదు అని ఎద్దేవా చేస్తున్నారు. కర్ణాటక కాంగ్రెస్ మంత్రి, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుమారుడు ప్రియాంక ఖర్గే చేసిన పని లక్షలాది మంది హిందువులకు తీవ్ర ఆగ్రహం తెప్పిస్తోంది. దేశం, ధర్మం కోసం పనిచేసే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకలాపాలను ప్రభుత్వ స్థలాల్లో నిషేధించాలంటూ ముఖ్యమంత్రి Siddaramaiah కు లేఖ రాశారు. దీంతో కర్ణాటకతో పాటు దేశవ్యాప్తంగా రాజకీయ తుఫాను రేగుతుంది. ఖర్గే తన లేఖలో లేనిపోని ఆరోపణలకు దిగారు. అలాగే యువత మనసులో విషభావాలను, విభజన వాదాన్ని నింపుతున్నారని ఆరోపించారు. ఖర్గేకి దిమ్మ తిరిగిపోయేలాగా షాకిస్తూ I love RSS, దేశాన్ని ప్రేమించే వాళ్ళు ఆర్ఎస్ఎస్ ని ప్రేమిస్తారు అంటూ పోస్టర్లను పెడుతూ ఉంటే, ఆ పోస్టర్లు సంఖ్య పెరిగిపోతూ ఉంటే ఖర్గేకి పాపం కాళ్ళు గాలి బర్నల్ కోసం ఎత్తుకుతండట.